ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగంలో 19వ శ్లోకాన్ని ఇప్పుడు మనం చక్కగా నేర్చుకుందాం. యయేనం వేత్తి హంతారం యశ్చైనం మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతో నాయం హంతి న హన్యతే. శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడితో చెబుతున్నాడు, ఓ అర్జునా, ఆత్మ ఇతరులను చంపునని భావించువాడు, ఇతరులు ఆత్మను చంపుదురు అని భావించువాడు ఇద్దరూ కూడా మూర్ఖులే. ఏలననగా ఆత్మ ఎవ్వరినీ చంపదు, ఆత్మను కూడా ఎవరు చంపలేరు అని శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో మనకు స్పష్టంగా చెబుతున్నాడు. ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా గమనించండి. ఏమని చెప్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ? ఆత్మ ఎవ్వరినీ చంపదు. ఇప్పుడు ప్రస్తుత సమాజంలో చాలామంది ఈ విషయాల్ని చెప్పి మోసం చేస్తున్నారండి. ఇప్పుడు మీరు దర్గాలకు వెళ్ళినా, మసీదులకు వెళ్ళినా, అదేవిధంగా చర్చిలకు వెళ్ళినా, కొన్ని దేవస్థానాలకు వెళ్ళినా చాలామంది దెయ్యం పట్టిందని విపరీతంగా ఊగిపోతూ ఉంటారు. అక్కడ ఉన్నటువంటి ముల్లాలు కావచ్చు, చర్చి ఫాదర్లు కావచ్చు, కొంతమంది కపట స్వాములు కావచ్చు, మోసం చేసేటువంటి స్వాములు అందరూ కాదు. వాళ్ళు ఏమని చెప్తారంటే, మీ అమ్మాయికి దెయ్యం పట్టింది, మీ అబ్బాయికి దెయ్యం పట్టింది, కాబట్టి వెంటనే దెయ్యం విడిపించకపోతే ఆ దెయ్యము మీ కుటుంబాన్ని బలి తీసుకుంటుంది, మిమ్మల్ని అందరినీ కూడా చంపేస్తుంది, మీ కుటుంబం మీద పగబట్టింది అని చెప్పి వాళ్ళను భయపెట్టి వేలకు వేలు, లక్షలకు లక్షలు వసూలు చేసేస్తున్నారు. ఆ పూజ చేయాలి, ఈ పూజ చేయాలి, మీ ఇంట్లో తాయెత్తు కట్టాలి, మీ ఇంటికి అష్టదిగ్బంధనం చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి అని చెప్పి విపరీతంగా డబ్బులు లాగేసుకుంటూ ఉన్నారు. శ్రీకృష్ణ పరమాత్మ ఏమని చెబుతున్నాడు? ఆత్మ ఎవ్వరినీ చంపదు. మనం కొన్ని టీవీ సీరియల్లో, సినిమాల్లో చూస్తూ ఉంటాం, ఆత్మలు వచ్చి కొంతమందిని చంపేస్తూ ఉంటాయి. ఈ రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళు క్షణక్షణం సినిమాలు లాంటివి తీసేసి ప్రజల్లో బాగా నాటేశారండి ఈ యొక్క జబ్బుని, ఆత్మ చంపుతుంది అని. ఇప్పుడు చాలామంది పిల్లలు, పిల్లలే కాదు పెద్దలు కూడా కరెంట్ పోయినప్పుడు వాళ్ళ ఇంట్లో ఉండడానికే భయపడుతుంటారు. ఎందుకంటే ఏదైనా దెయ్యం వచ్చేస్తుందేమో, ఆత్మ వచ్చేస్తుందేమో, మనల్ని చంపేస్తుందేమో అని విపరీతంగా భయపడిపోతూ ఉంటారు. ఆత్మ ఎవ్వరినీ చంపలేదు, అది ఎవరిని చంపడానికి కుదరదు అని కృష్ణ పరమాత్మే చెబుతున్నాడు. అదేవిధంగా ఆత్మను కూడా ఎవరు చంపలేరు అని స్వామి మనకి ఇక్కడ చెప్తూ ఉన్నాడు. కొంతమంది మీ అబ్బాయిలో దెయ్యం ఉంది, మీ అమ్మాయిలో దెయ్యం ఉంది, ఇప్పుడు ఈ సీసాయిలోకి అంటే ఒక బాటిల్లోకి బంధించేస్తాను చూసుకోండి, ఓం ఫట్ స్వాహ అనేస్తాడు. ఆ సీసాయిలోకి వచ్చేసింది దెయ్యం కనిపిస్తుందా? వాళ్ళు కనిపించలేదు స్వామి.
మీలాంటి పాపాత్ములకు అజ్ఞానులకు కనిపించదురా డింబక, మాలాంటి స్వామీజీలకు మాత్రమే కనిపిస్తుంది అని దానికి మూత వేసేసి లోపల ఉంది ఇప్పుడు దెయ్యం. 10,000 ఇస్తారా మళ్ళీ వదలమంటారా? అయ్యో వద్దు స్వామి, ఇచ్చేస్తాం స్వామి. 10,000 ఇచ్చి వెనక్కి తీరి చూడకుండా వెళ్ళిపోండి, పొలిమేరలో తీసుకొని వెళ్ళి నేను దీన్ని భూమిలో బంధించి భూస్థాపితం చేసేస్తానని చెప్పి డబ్బులు లాగేస్తూ ఉంటారు. ఇలా ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసేటువంటి వాళ్ళు ప్రస్తుతం ఇప్పుడు సమాజంలో చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళు చెప్పేటువంటి మోసపూరితమైన మాటల్ని నమ్మి జీవితంలో మోసపోకండి, డబ్బుల్ని పోగొట్టుకోకండి. శ్రీకృష్ణ పరమాత్మే చెబుతూ ఉన్నాడు, ఆత్మ ఎవ్వరిని చంపజాలదు, అది ఎవరిని చంపదు, ఆత్మను కూడా ఎవరు చంపలేరు, మనమేమి ఆత్మను చేయలేమండి, ఇది మన చేతుల్లో లేదని కృష్ణ పరమాత్మ చెప్పాడు. అందుకే భగవద్గీత చదవండి అని మేము ఒకటికి 10 సార్లు మొత్తుకునేదండి. భగవద్గీత చదివినట్లయితే మనకు బోల్డ్ విషయాలు తెలుస్తాయి, మన జీవితంలో మనం ఎలా నడుచుకోవాలో మనకు భగవద్గీత నేర్పిస్తుంది. కాబట్టి మీ అందరికీ చక్కగా అర్థమైందని భావిస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.